నిశ్చితార్థం నేను రాకపోతే నువ్వు ఇలాగ ఎడుతావు నా సీన్ గడితో ముందే చెప్పాను సినా. ఎదవేం చేయడో తెలుసా? విశాఖ టికెట్ తీసి గోదావరి ఎక్కించాడు నన్ను. గుడి దాకా బాగానే వచ్చాను. అక్కడ టీసీ గడు పీగట్టు బయటికి గంటేశాడు. ఒరే మా బేబీ నిశ్చితార్థం రా అని చెప్తున్నా ఎండండి సీన్ అన్నాడు. ఏదో ఓట నువ్వుని అంత వివరంగా చెప్తున్న తర్వాత కూడా అలా చూస్తావేంటి? ఎదిగామే పిన్నే, అప్పటికే టైంకి వచ్చేద్దాం ఇసుకలారి ఎక్కానే. ఆడ హైవే మీద టాటరాన్ని గుద్దేశాడు. పెద్ద పెంట అయిపోయింది అక్కడ. ఇందులో నా తప్పేనా ఉందా చెప్ప పిన్నే?
నీ తప్పేం లేదు కానీ నువ్వు లోపలికి వెళ్ళరా.
అరే బాయ్, నువ్వు కూడా ఆయన అర్థం పద్ధ లేకుండా మాడతావేంటి? ఎందుకమ్మా బేబే, ఆఖరికి హైటెక్ బస్ క్యాచ్ చేసి వచ్చానే. ఆడు స్లోగా తోలితేనే ఫాస్ట్గా ఎలా వచ్చేస్తానే. ఎంత చెప్పిన తర్వాత కూడా మొఖం అలా పెడతావేంటి? మనిషివా పశువా నువ్వు?
చంపేస్తా, ఆపై.
ఇదేంటి నిశ్చితార్థం రాకపోతే కొట్టేస్తారా? ఎక్కడన్నా ఉందా ఇది? మాట్లాడంటే
ఏయ్! నిశ్చితార్థం ఆగిపోయింది చాలా.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ. ఎంత పని చేసి వచ్చినానా? నేను రాలేదని నిశ్చితార్థం ఆపేసావా? ఎంత అభిమానం ఉంటే మాత్రం ఒక క్వార్టర్ రాలేదని పోలింగ్ పోస్ట్ పోన్ చేసుకుంటావా? మూర్ఖత్వం కాకపోతే ఈ మధ్య నువ్వు చాలా దరిద్రంగా బిహేవ్ చేస్తున్నావు టాకు.
రైట్.